ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
పదకొండో డివిజన్లో ఎన్టీఆర్ సురక్ష వాటర్ కూడా అక్కడ కూడా వాటర్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే నాలుగో డివిజన్లో కూడా ఈరోజు ఎన్టీఆర్ సుజల సురక్షిత వాటర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది నారాయణ సార్ చేతుల మీదుగా. ఎక్కడ పట్టినా కూడా ఎప్పుడు నారాయణ సార్ నెల్లూరుకి వచ్చినా కూడా ఖచ్చితంగా కూడా ఏదో ఒక డెవలప్మెంట్స్ అన్నీ కూడా చేసే వెళ్తున్నారు. ఖచ్చితంగా నెల్లూరు నగర ప్రజలకి ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఏదో ఒక రకంగా గిఫ్ట్ లాగా డెవలప్మెంట్ రూపంలో ఖచ్చితంగా ఇచ్చే నెల్లూరు నగరం ఇక్కడి నుంచి మళ్ళీ విజయవాడకి వెళ్తున్నారు. మళ్ళీ అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తున్నారు. ఇక్కడే చేసేది కాకుండా నెల్లూరు నగరంలో చేసేది కాకుండా అమరావతిలో కూడా రాష్ట్ర రాజధానిని కూడా బ్రహ్మాండంగా ఈరోజు చాలా చక్కగా రూపు రూపుదిస్తున్నారు. నిజంగా కూడా చాలా గర్వకారణం. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా దగ్గర దగ్గర సుమారుగా డెబ్బై రెండు వేల చిల్లర ఓట్ల మెజార్టీతో నారాయణ సార్ని గెలిపించిన దానికి ఈరోజు నెల్లూరు నగర వాసులందరూ కూడా ఎంతో సంతోషంగా నిజంగా ఎంతో ఆనందపడుతున్నారు. ఈరోజు ఒక చిన్న వాటర్ ప్లాంట్ ఓపెన్ చేస్తేనే ఇంతమంది వచ్చి సార్కి స్వాగతం పలికారు. ఈరోజు గమనిస్తే ఎక్కడ పట్టినా కూడా నారాయణ గారు అంటే అభివృద్ధి అభివృద్ధి డెవలప్మెంట్ ఒకటే గుర్తొస్తుంది. ఈరోజు యూజీడీ వర్క్స్ కానీ అలాగే డ్రైన్స్ కానీ ఈరోజు గతంలో వైసీపీ ఎక్కడ పట్టిన కాలువలు కనీసం ఆ కాలువలో ఉండే స్లిట్ కూడా తీలా, దాన్ని కూడా ఈరోజు ప్రతి డివిజన్లో ఉండే స్లిట్ను కూడా మొత్తం తీపిచ్చి మళ్ళీ ఆ రోబోలు పెట్టి మళ్ళీ కూడా వాటిని ఆ చెత్తనంతా కూడా లిఫ్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కడ పట్టినా కూడా లైట్ల దగ్గర నుంచి, డ్రైన్స్ దగ్గర నుంచి, పార్కుల దగ్గర నుంచి ఏది వదలకుండా ప్రతి ఒక్కటి కూడా ప్రజలు ఏదైతే అడుగుతున్నారో, ప్రజలకు ఏదైతే నిత్యావసరమో, ప్రజలకు ఏదైతే అవసరమో ఈరోజు మన వెంకటేశ్వరంలో ఈరోజు పద్నాలుగు వందల పట్టాలు రేపో మాపో బాబు గారితో చంద్రబాబు నాయుడు గారితో పట్టాలు ఇచ్చి ఇవ్వబోతున్నారు. అలాగే మేము కోరేది కూడా ఈ ఏరియా కూడా సార్, ఇది కూడా కంచె చాలా వరకు స్లమ్ ఏరియా ఉంది. వీళ్ళకి కూడా గతంలో అన్నీ కూడా పనికిరాని పొజిషన్ సర్టిఫికేట్స్ ఇచ్చున్నారు. అవి కూడా చేస్తానని చెప్పి కూడా సార్ మాకు చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా హర్షిస్తున్నారు. ఎప్పుడైతే వెంకటేశ్వరంకి ఇచ్చింది, ఇది నెల్లూరు మొత్తం, నెల్లూరు నగరం మొత్తం కూడా వ్యాపించేసింది. నారాయణ సార్ ఇది చరిత్ర సృష్టించారు. ఎందుకంటే డైక్లాట్లో కూడా సర్వే నెంబర్ మార్చి ఒరిజినల్ పట్టాలాగా ఈరోజు మంచి మంచి రిచ్ ఏరియాస్లో ఎలాగైతే పట్టా రేట్స్ ఉన్నాయో లా ప్లా ప్లాట్ రేట్స్, అలాగా ఇప్పుడు ఈ ఏరియాలు కూడా ఒకవేళ పట్టాలు కానిస్తే ఖచ్చితంగా ఆ రేట్లకి వాళ్ళు అమ్ముకునే పరిస్థితి కానీ, లేదంటే వాళ్ళ వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు నారాయణ సారు ఇవన్నీ చేస్తూ ఉండడం నిజంగా చాలా అదృష్టదాయకం. నిజంగా కూడా చాలా సంతోషం సార్. మీకు once once again hats off.
Narayana sir గారికి, ఇక్కడికి విచ్చేసిన నారాయణ సార్ గారికి, నాలుగో డివిజన్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు మామిడాల మధు గారికి, అలాగే నాలుగో డివిజన్ ప్రెసిడెంట్ కనసాని ఆదినారాయణ రెడ్డి గారికి, నా తోటి బిఎల్ఎల్ బూత్ కన్వీనర్లకి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఇది పోయిన టీడీపీ ప్రభుత్వంలో ఎన్టీఆర్ సుజల పథకం ఉండింది. అది ఇప్పుడు మళ్ళీ ఆ ఐదేళ్ల నుంచి అలాగే పాడుపడిపోయి ఉంది. ఈ మళ్ళీ మన ప్రభుత్వం రాంగలోనే సార్ దాన్ని బాగు చేసి అంతా మంచిగా చేశారు. కాబట్టి ఇక్కడ ఉన్న పేద ప్రజలకు టెన్ పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టుకొని కొనుక్కోలేని పరిస్థితికి రెండు రూపాయలకి ఇరవై లీటర్లు మంచినీళ్ళు ఎన్టీఆర్ సు సుజల సుజీత పథకాన్ని అందించినందుకు అందరి తరపున నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir. మీ అంద మీకు చాలా చాలా ధన్యవాదాలు సార్.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్ గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore. Girls residential, A V Reddy Nagar, Dhanalakshmipuram. Phones double nine one two three four three eight seven eight. Boys residential, Sulaksha Bhavan, Kakupalli, Nellore. Phone eight one seven nine double eight zero six zero seven. Day campus, Harinathapuram, Nellore. Phone eight one seven nine double eight zero six double one.